హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, రీసెంట్గా నాకు ఒక జాబ్ అయితే వచ్చింది. సో నేను నా క్వాలిఫికేషన్ కానీ చూసినట్లయితే బీ ఫార్మసీ నా క్వాలిఫికేషను. నా బీఫామ్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఏ జాబ్కి అయితే ట్రై చేయలేదు ప్రైవేట్ సంస్థలో, అండ్ అలాగే నేనైతే ఎక్కడా కూడా ఏ interviewకి అయితే వెళ్ళలేదన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నేను interview ఎలా అటెండ్ చేశాను, ఎంత ప్యాకేజ్తో నాకు జాబ్ వచ్చింది, ఏ జాబ్ వచ్చింది, ఇది నా ఫస్ట్ interview అన్నమాట. అది కూడా ప్రైవేట్ కంపెనీలో ఇది ఒక నాది ఫస్ట్ interview. సో దాంట్లో ఎలా వచ్చింది ఏంటి అన్న దాని గురించి నేను క్లియర్గా డిస్కషన్ అయితే చేస్తాను. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, బీఫామ్ తర్వాత నేనైతే నార్మల్గా అయితే ఎస్బీఐలో అయితే వర్క్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత వచ్చేసి నాకు ఎప్పుడు కూడా నేను interviewకి అయితే అటెండ్ అవ్వలేదు. ఒకవేళ interviewకి అటెండ్ అవ్వాల్సి వస్తుంది ఫ్యూచర్లో ఎలా ఉంటుంది ఏంటో, interviewని అయితే ఒకసారి అయితే ఫేస్ చేద్దాం, ప్రైవేట్ కంపెనీస్లో మనం వెళ్ళేసి వర్క్ చేసుకోగలమా లేదా అని చెప్పేసి కూడా మనకైతే ఒక అవగాహన ఉంటుంది అని చెప్పేసి నేనైతే చెన్నైలో వాకిన్ interview ఉందని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి అక్కడికి వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకొని ఒక రెండు మూడు కంపెనీలకు వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకొని అయితే ఉన్నారనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని నేనైతే ఆప్టమ్ అనే కంపెనీ, ఇది మెడికల్ కోడింగ్ కంపెనీ అనమాట. సో మెడికల్ కోడింగ్ అనే కంపెనీ ఎందుకు తీసుకున్నానంటే నేను బీఫామ్ కాబట్టి, అండ్ అలాగే మెడికల్ కోడింగ్కి ప్రిపరేషన్ ఓన్లీ అనాటమీ అయితే సరిపోతుంది. interviewలో మ్యాక్సిమం మన సెల్ఫ్ అడుగుతారు, అండ్ అలాగే హ్యూమన్ అనాటమీ గురించి అడిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో హ్యూమన్ అనాటమీ గురించి నేర్చుకుందాం, అండ్ సెల్ఫ్ చెప్పడం మనకైతే ఇంట్రొడక్షన్ అయితే వచ్చు కాబట్టి దానికైతే వెళ్దామని చెప్పేసి కోడింగ్కి అయితే వెళ్దామని చెప్పేసి ఒక two to three hours prepare అయితే అయ్యాను. అయిన తర్వాత మా వాళ్ళతో అందరితో పాటు కలిసి ట్రైన్లో అయితే చెన్నైకి అయితే వెళ్ళాము. చెన్నైకి వెళ్ళిన తర్వాత అక్కడ కానీ చూసినట్లయితే వాళ్ళు ఇంటర్వ్యూస్ అయితే ప్రస్తుతం అయితే చేయట్లేదు, ఆన్లైన్లో మిమ్మల్ని అయితే interview చేస్తాము, చాలా దూరం నుంచి వచ్చారు కాబట్టి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోండి అయితే వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం అనేది జరిగింది. సో అట్లా కాదు మేడం, మేము ఇప్పుడు వాకిన్ interview అని చెప్పేసి రావడం అనేది జరిగింది అని చెప్తే ఫస్ట్ అయితే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోండి, ఆ తర్వాత మీకు ఆన్లైన్లోనే interview అయితే ఉంటుందని చెప్పారు. సో ఆ తర్వాత రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాం. రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకు ఒక ఐడి అయితే వచ్చింది. ఆ ఐడితో మనకు మెయిల్ కూడా అయితే వచ్చేసింది. మెయిల్ వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసి వాళ్ళందరూ వేరే కంపెనీస్కి అయితే ఇంటర్వ్యూస్కి అయితే అటెండ్ అవ్వడానికి అయితే వెళ్ళారు. కాకపోతే నాకు ఇక్కడే ఫస్ట్ డ్రాబ్యాక్ కనబడింది కాబట్టి అంత ఇంట్రెస్ట్ అయితే కనబడలేదు. వాళ్ళైతే interviewకి వెళ్ళారు, నేనైతే బయట తిరుగుతూ ఉన్నా. ఆ తర్వాత రోజు మనం రిటర్న్ వచ్చేసిన తర్వాత ఆన్లైన్లో interview అయితే కండక్ట్ అయితే చేశారు. ఆన్లైన్లో interview కండక్ట్ చేసిన తర్వాత నేనైతే పార్టిసిపేట్ అయితే చేశాను, ఫోన్లోనే పార్టిసిపేట్ అయితే చేశాను. interviewలో మనమైతే సెలెక్ట్ అయితే అయ్యామన్నమాట. సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ వచ్చేసి టూ డేస్ తర్వాత హెచ్ఆర్ రౌండ్ అయితే ఉంటుంది. అక్కడ శాలరీ గురించి అన్నీ అయితే మాట్లాడతామని చెప్పేసి ఆఫర్ లెటర్ కూడా పంపిస్తామని చెప్పేసి తెలిసిందన్నమాట. ఆ తర్వాత టూ డేస్ తర్వాత మళ్ళీ హెచ్ఆర్ రౌండ్ కూడా కంప్లీట్ అయితే అయింది. ఆ తర్వాత నాకైతే ఆప్టంలో మెడికల్ కోడింగ్ జాబ్ అయితే రావడం అనేది జరిగింది. సో అక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే టూ మంత్స్ ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఆ టూ మంత్స్ ట్రైనింగ్లో కూడా టెస్ట్లు అయితే పెడుతూ ఉంటారు. ఆ టెస్ట్లను క్లియర్ చేస్తూ ఉండాలి.
అండ్ అలాగే మనకి ఇప్పుడు ఏ జాబ్ కూడా రావాలంటే అంత ఈజీగా అయితే లేదు. అట్లీస్ట్ చిన్న జాబ్ కోడింగ్ కానీ చిన్న జాబ్ రావాలన్నా కూడా చాలా కాంపిటీషన్ అయితే ఉంటుంది. సో అందుకనే నేను వచ్చే ఒకసారి ఒక రాయి అయితే వేద్దాం, మనకు వస్తుందా రాదా అని చెప్పేసి నా ఫస్ట్ ఇంటర్వ్యూనే సక్సెస్ అయితే అవ్వడం అనేది జరిగింది. సో అందరికీ అలా కుదరకపోవచ్చు, కొంతమందికి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండదు. ఫస్ట్ మనం మెయిన్ ఏం చేయాలంటే ప్రైవేట్ జాబ్ రావాలి అంటే మన కొలీగ్స్ లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఆల్రెడీ ఆ కంపెనీలో జాబ్ చేసేవాళ్ళు వాళ్ళందరితో మన ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళతో రిఫరెన్స్ అయితే పెట్టించుకోవాలి. ఆ తర్వాత మనం వచ్చేసి ప్రిపేర్ అయితే అవ్వాలి. ఇంటర్వ్యూకి పెద్దగా ప్రిపేర్ అయితే అవ్వలేదు, నార్మల్గా ప్రిపేర్ అయినా పర్వ పర్వాలేదు, మనకైతే జాబ్ అయితే వచ్చేస్తుంది. సెల్ఫ్ ఇంట్రొడక్షన్ అయితే బాగుండాలి, కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే బాగా చెప్పగలిగి ఉండాలి, కమ్యూనికేషన్స్ వచ్చి ఉండాలన్నమాట మనకు బాగా ఇంగ్లీష్ అనేది. సో ఆ తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత హెచ్ఆర్ రౌండ్ అయిపోయిన తర్వాత శాలరీ అయితే per month eighteen thousand seven hundred అయితే ఇది నెట్ శాలరీ అనమాట. గ్రాస్ శాలరీ వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ అయితే చెప్పారు. సో నేనైతే చాలా హ్యాపీ అన్నమాట. వెళ్ళిన ఫస్ట్ ఇంటర్వ్యూనే మనకైతే జాబ్ అయితే వచ్చింది. ఎంతో కొంత శాలరీ ఎంతైనా పర్వాలేదు, జాబ్ వచ్చింది. సో మనకి దీంట్లో జాబ్ పోయినా కూడా నెక్స్ట్ ఏ ప్రైవేట్ కంపెనీలో చేసుకోగలను అని చెప్పేసి నమ్మకం అయితే అండ్ అలాగే కాన్ఫిడెన్స్ అయితే నాకైతే రావడం అనేది జరిగింది. మీరు ఈ మధ్య కావచ్చు, ఇంత ముందు కావచ్చు, ఎప్పుడైనా సరే ఏదైనా ప్రైవేట్ కంపెనీకి వెళ్ళి interview కానీ ఫేస్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.